ఏమండి, ఎవరైనా నల్లగా ఉండడానికి ఇష్టపడతారా? చచ్చినా ఇష్టపడరు. అందరూ తెల్లగా ఉండాలనే కోరుకుంటారు. అందుకని మార్కెట్లో ఇవన్నీ వచ్చేసాయి. ఏవి? పౌడర్లు, క్రీములు అవన్నీ అన్నమాట. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా అమ్మాయి గురించి కానీ అబ్బాయి గురించి కానీ చెప్పేటప్పుడు తెల్లగా ఉంటాడు లేదా తెల్లగా ఉంటుంది అని చెప్తారనమాట. కొందరు మరీ అన్యాయంగా ప్యూర్ వైట్ అని చెప్తారు. ఏంటి, మొహానికి సున్నం పూసినట్ట? <laughs> అయినా నలుపంటే గ్లామర్ అండి, గ్లామరస్ కలర్ అది. అందుకనే సినిమా స్టార్స్ ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అందరూ బ్లాక్ డ్రెస్లో వస్తారు. హీరోయిన్లు కానీ హీరోలు కానీ చాలామంది బ్లాక్ సూటే వేసుకుంటారు. ఫుల్ తెల్ల సూట్లు వేసుకునే వాళ్ళు చాలా అరుదు. బ్లాక్ అంత గ్లామరస్ కలర్. అందుకనే కదండి శ్రీకృష్ణుడు నల్లగా పుట్టాడు. మనం నల్లని వాడు పద్మనయనంబులవాడు అని ముద్దుగా అనుకుంటుంటాం. ఆ నల్లనేని అలా చూడడానికే మనం ఇష్టపడతాం అన్నమాట. నల్లగా ఉంటే ఇంకా వేరే లాభాలు చాలా ఉన్నాయి. ఎవరైనా నల్లగా ఉండేవాడి గురించి చెప్పాలని అనుకున్నప్పుడు వాడి పేరుతో సంబంధం లేదు. వాడి గురించి చెప్పేటప్పుడు ఆ నల్లోడు ఉన్నాడే అని అంటారు. వెంటనే మీకు అర్థమైపోతుంది ఆ నల్లోడు ఎవరో. <laughs> ఇంకోటి ఏంటంటే నల్లగా ఉండే వాళ్ళకి పౌడర్లు కానీ క్రీములు కానీ వాడే అవసరమే లేదు. ఎందుకంటే నల్లగా ఉన్న వాళ్ళు పౌడర్లు కానీ క్రీములు కానీ మొహానికి రాస్తే అవి చర్మంలో కలిసిపోకుండా బూడిద పూసుకున్నట్టు ఉంటుంది. అందుకనే వాళ్ళు వాడరు. ఆ విధంగా ఆ ఖర్చు ఆదా అయినట్టే కదా. ఇంకోటి ఏంటంటే తెల్లగా ఉన్న వాళ్ళు ఎండలో తిరిగారనుకోండి, ట్యానింగ్ అయిపోయి మొహం పరమ దరిద్రంగా తయారవుతుంది. అదే నల్లగా ఉండేవాళ్ళు ఎండలో తిరిగితే <laughs> ట్యానింగ్ వాళ్ళని ఏం పీకలేదు. ఎవరన్నా తెల్లగా ఉన్నవాడిని మీరు నల్లని స్కిన్తో కళ్ళు మూసుకుని ఒకసారి ఊహించుకొని వాడు కోతిలా ఉంటాడు. కాబట్టి అమ్మాయిలు పెళ్లి చూపుల్లో మీకు ఎవరన్నా నల్లని అబ్బాయి తటస్థపడితే కళ్ళు మూసుకుని చేసుకోండి, మీకు చాలా లాభాలు ఉన్నాయి. మీరు ఆ నల్లబ్బాయి పక్కన నడుస్తూ వెళ్తుంటే బజార్లో మీరు చామంచాయలో ఉన్నా కూడా అతని పక్కన మీరు తెల్లగా గ్లామరస్గా కనిపిస్తారనమాట. అది ఇంకో విషయం ఏంటంటే తెల్లగా ఉన్న అబ్బాయి వాడికి వాడు చాలా అందగా అనుకుని అహంకారపడిపోయి మీతో అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తాడు. అదే నల్లవాడు అనుకోండి, మీరు అతను చేసుకున్నారనుకోండి, వాడు ఏమనుకుంటా అంటే అబ్బా నేను ఇంత నల్లగా ఉన్నా కూడా నన్ను చేసుకుంది అని మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటాను అనమాట. అది సంగతి.